మాత్రం బాగుండదు, మీరు అవన్నీ మాట్లాడకండి.
గౌరవంగా
మేము అవన్నీ చేస్తూనే ఉన్నాం కాబట్టి ఎవరు వీళ్ళు ఎప్పుడు తప్పుడు అన్నీ రాయలేదు. మేము మా పనులు మేము చేస్తూనే ఉన్నాము. నేను కరెక్ట్ గానే చేస్తా ఉన్నాం. మా సారులు కూడా చేస్తారు, మా సారులు కూడా చేస్తూనే ఉన్నారు.
నువ్వు కరెక్ట్ ఒకటి గుర్తుపెట్టుకో.
పోలీసుల గురించి మాట్లాడకు, ఏదన్నుంటే ఇది మాత్రమే మాట్లాడు నువ్వు అంతే. నువ్వు ఎంతసేపు దీని గురించి మాట్లాడు.
ఇప్పుడు నువ్వు వచ్చావు కదా, నేను మున్సిపల్ అధికారులకు ఫోన్ చేశాను, ఆయన వస్తా అన్నాడు.
పోయి మంచి పని పోనాయన ఆడికి, ఆయన పోనాయన, మేము వస్తాం నాయన.
నువ్వెందుకు వచ్చావు? నువ్వెందుకు వచ్చావు మళ్ళీ?
ఏం
ఏమి?
పోలీసుల గురించి ఎందుకు మాట్లాడతారు? మీరు స్థలం గురించి మాట్లాడండి, పోలీసుల గురించి ఎందుకు తప్పుడు మాట్లాడతారు? పోలీసుల గురించి తప్పుడు ఎందుకు మాట్లాడతారు?
ఇప్పుడు వచ్చింది ఏమి?
మేము ఇక్కడ ఇబ్బంది జరుగుతుందని ఫోన్ చేసినారు, డైరెక్ట్ వచ్చినాము. అది అందరికీ చెప్పాల్సిన పని లేదు. పోలీసుల గురించి మాట్లాడాల్సిన పని లేదు. స్థలం గురించి మాట్లాడదాం, దాని గురించి మాత్రం మాట్లాడితే బాగుంటది. పోలీసులు పట్టించుకోలేదంటే ఈయన తప్పుడు కేసులు కట్టమని నేను పని ఉన్నాడు చెప్పినాడు. నేను ఒక్క కేసు కూడా కట్టలేదు, అందుకే ట్రాన్స్ఫర్ చేసినారు.
ఎప్పుడు కట్టావు?
నాయన నేను కట్టలేదు, నువ్వు చెప్పినావు, నేను అవన్నీ కట్టలని మాట్లాడకు.
నేను ఎవరికి చెప్పలేదు.
నేను ట్రాన్స్ఫర్ అవ్వడానికి కారణం
నువ్వు పిల్లలు పెట్టుకుని మందు అమ్మించావు.
అవునవును, నేను మంద అందుకే కదా ట్రాన్స్ఫర్.
నువ్వు మందు అమ్మించావు. నువ్వు బెల్ట్ షాపులు నడిపావు, అందుకే పంపించాను నేను.
అవునవును,
నువ్వు నా ప్రభుత్వంలో పనిచేయాలని బెల్ట్ షాపులు నడిపావు ఎవరిని పెట్టుకొని, నా దగ్గర ఆధారం ఉన్నాయి, అందుకనే నేను పంపించా ఆడ నుంచి.
అవునవును, నేను నడిపినా. నేను పట్టుకుంటే నువ్వు వదిలేకున్నావు, నువ్వు వదిలేయమని చెప్పినాడు. నువ్వు నేను పట్టుకుంటే వదిలేయమని నువ్వు చెప్పావు. నువ్వు వదిలేయమని చెప్పింది నేను వదిలేకపోతే నువ్వు మళ్ళీ ఇక్కడ స్థలం గురించి మాట్లాడండి, దాని గురించి అవసరం లేదని చెప్తాను.
అవును సార్, స్థలం గురించే కదా మాట్లాడుతున్నాను
పోలీసులు ఫోన్ చేయరు, అదే లా అండ్ ప్రాబ్లం వస్తే అయినా రారని అవన్నీ చెప్పాల్సిన పని లేదు.
ఎక్కడ బాగా వచ్చారు మీరు?
దీని గురించి ఆయన ఇక్కడ పలంనేరులో బాగానే ఉన్నదిలే, పలంనేరులో బాగానే ఉందిలే నాయన, పలంనేరులో బాగానే ఉందిలే, పలంనేరులో బాగానే ఉంది, నువ్వు చూడాల్సిన పని లేదు.
ఈ రోజు ఏం ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంది చెప్పిన సరే, ఈడ ఏముంది ఇప్పుడు? ఇక్కడ ఏముంది ఇప్పుడు? ఇప్పుడు ఏముంది? ఇప్పుడు ఇక్కడ ఏమైంది నీకు? ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏమైంది చెప్పు, ఏమైంది?
ఇది లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏం కాదు, ఇది మున్సిపల్ కమిషనర్ సంబంధించినది. సార్ చెప్తే మేము చర్యలు తీసుకుంటాం. నువ్వు అవన్నీ మాకు చెప్పాల్సిన పని లేదు. నువ్వు స్థలం గురించి మాట్లాడు, పోలీసుల గురించి మాట్లాడుకొని చెప్తాను.
సరే రండి, మన పని మనం చేసుకుందాం.
అది పోలీసుల గురించి మాట్లాడు. దేని గురించి ఏంది పోలీస్ ఏమి అంటే ఏమి ఏమి పోలీస్ గురించి మాట్లాడదని చెప్తాను.
సార్ ఇప్పుడు ఏం మాట్లాడలేదు, ఏం లేదు.
ఇప్పుడు ఎవరు ఇచ్చినారు, ఎవడని చెప్పినారు ఏంది?
పోలీసులు వచ్చినారు అని చెప్పినాడు. పోలీసులు ఇప్పుడు వచ్చినారు, పోలీసులు ఇప్పుడు వచ్చినారు.
ఇప్పుడు వైసీపీ నాయకు గుప్త నిధులు ఏం చేసింది మాత్రం బాగుండదు. మీరు అవన్నీ మాట్లాడకండి.
గౌరవంగా
మేము అవన్నీ చేస్తూనే ఉన్నాం కాబట్టి ఎవరు వీళ్ళు ఎప్పుడు తప్పుడు అవన్నీ రాయలేదు. మేము మా పనులు మేము చేస్తూనే ఉన్నాము. నేను కరెక్ట్ గానే చేస్తా ఉన్నాము. మా సారులు కూడా చేస్తారు, మా సారులు కూడా చేస్తూనే ఉన్నారు.
నువ్వు కరెక్ట్ ఒకటి గుర్తుపెట్టుకో.
పోలీసుల గురించి మాట్లాడకు, ఏదన్నుంటే ఇది మాత్రమే మాట్లాడు నువ్వు అంతే. నువ్వు ఎంతసేపు దీని గురించి మాట్లాడు.
ఇప్పుడు నువ్వు వచ్చావు కదా, నేను మున్సిపల్ అధికారులకు ఫోన్ చేశాను, ఆయన వస్తా అన్నాడు.
పోయి మంచి పని పోనాయన ఆడికి, ఆయన పోనాయన, మేము వస్తాం నాయన.
నువ్వెందుకు వచ్చావు? నువ్వెందుకు వచ్చావు మళ్ళీ?
ఏం
ఏమి
పోలీసుల గురించి ఎందుకు మాట్లాడతారు?
సరే ఎందుకు వచ్చావు చెప్పు?
పోలీసుల గురించి ఎందుకు తప్పుడు మాట్లాడుతున్నారు? పోలీసుల గురించి ఎందుకు తప్పుడు మాట్లాడుతున్నారు? మీరు స్థలం గురించి మాట్లాడండి, పోలీసుల గురించి ఎందుకు తప్పుడు మాట్లాడుతున్నారు? పోలీసుల గురించి తప్పుడు ఎందుకు మాట్లాడతారు?
సరే ఎందుకు వచ్చావు చెప్పు.
పోలీసుల గురించి మేము ఏడ ఇబ్బంది జరుగుతుందని ఫోన్ చేసినారు, డైల్ 100 వచ్చినాము.
సార్, ఇప్పుడు వచ్చింది ఏమి?
అది అందరికీ చెప్పాల్సిన పని లేదు. పోలీసుల గురించి మాట్లాడాల్సిన పని లేదు. స్థలం గురించి మాట్లాడదాం, దాని గురించి మాత్రం మాట్లాడితే బాగుంటది. పోలీసులు పట్టించుకోలేదంటే ఈయన తప్పుడు కేసులు కట్టమని నేను పనిచేయను ఉన్నాడు చెప్పినాడు. నేను ఒక్క కేసు కూడా కట్టలేదు, అందుకే ట్రాన్స్ఫర్ చేసినారు.
ఎప్పుడే కట్టావు?
ఆయన నేను కట్టలేదు.
నేను ఎవరికి చెప్పలేదు.
నువ్వు చెప్పినావు, నేను అవన్నీ కట్టలని మాట్లాడకు. నేను ట్రాన్స్ఫర్ అవ్వడానికి కాదు.
నువ్వు పిల్లలు పెట్టుకొని మందు అమ్మించావు.
అవునవును, నేను మంద అందుకే కదా
నువ్వు మందు అమ్మించావు. నువ్వు బెల్ట్ షాపులు నడిపావు, అందుకే పంపించాను.
అవునవును,
బెల్ట్ షాపులు నడిపావు ఎవరిని పెట్టుకొని?
అవునవును, నేను నడిపాను.
నా దగ్గర ఆధారం ఉన్నాయి, అందుకనే నిన్ను పంపించా ఆడ నుంచి.
నేను నువ్వు వదిలేకున్నా కూడా నువ్వు వదిలేయమని చెప్పినోడు నువ్వు. నేను పట్టుకుంటే వదిలేయమని నువ్వు చెప్పావు. నువ్వు వదిలేయమని చెప్పింది నేను వదిలేయకపోతే నువ్వు మళ్ళీ మా సీఐకి ఫోన్ చేసి నువ్వు ఇక్కడ స్థలం గురించి మాట్లాడండి, దాని గురించి అవసరం లేదని చెప్తాను. పోలీసులు ఫోన్ చేయరు, అదే లా అండ్ ప్రాబ్లం వస్తే అయినా రారని అవన్నీ చెప్పాల్సిన పని లేదు.
ఎక్కడ బాగా వచ్చారు మీరు?
దీని గురించి నాయన ఇక్కడ పలమనేరులో బాగానే ఉన్నదిలే, పలమనేరులో బాగానే ఉందిలే నాయన, పలమనేరులో బాగానే ఉందిలే, పలమనేరులో బాగానే ఉంది.
ఈ రోజు ఏం ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంది చెప్పిన సరే, ఇది ఏముంది ఇప్పుడు? ఇక్కడ ఏముంది ఇప్పుడు? ఇప్పుడు ఏముంది? ఇప్పుడు ఇక్కడ ఏమైంది నీకు?
నువ్వు చూడాల్సిన పని లేదు.
ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏమైంది చెప్పు.
ఇది లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏం కాదు, ఇది మున్సిపల్ కమిషనర్ సంబంధించినది.
ఏమైంది?
సార్ చెప్తే మేము చర్యలు తీసుకుంటాం. నువ్వు అవన్నీ మాకు చెప్పాల్సిన పని లేదు. నువ్వు స్థలం గురించి మాట్లాడు, పోలీసుల గురించి మాట్లాడుకొని చెప్తాను.
సరే రండి.
అది పోలీసుల గురించి మాట్లాడు. నువ్వు దేని గురించి ఏంది పోలీస్ ఏమి అంటే ఏమి ఏమి పోలీస్ గురించి మాట్లాడదని చెప్తాను నేను.
సార్, ఇప్పుడు ఏం మాట్లాడినారు? ఏం లేదు.
ఇప్పుడు ఎవరు ఇచ్చినారు?
పోలీసులు వచ్చినారు అని చెప్పినాడు.
ఎవడని చెప్పినారు ఏంది?
పోలీసులు ఇప్పుడు వచ్చినారు.
ఇప్పుడు వైసీపీ నాయకు గుప్త నిధులు ఏం చేసింది మరి?
పోలీసులు ఇప్పుడు వచ్చినారు.